కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం పోర్వమిళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని పోరు మామిళ్లలో వైఎస్ఆర్ పార్టీ అదనపు సమన్వయకర్త నల్లేరి విశ్వనాథరెడ్డి తన కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన వేలాది మంది నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని అక్కడ ఉన్న పేషెంట్లకు పండ్లు పలహారాలు పంచిపెట్టారు అనంతరం వారు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పలు సంక్షేమ కార్యక్రమాల గురించి వివరిస్తూ కొనియాడారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు हलो दवा जल्दी اونا کړه اني هن دي شروع هن دي شروع هن دي شروع వెనుకున్న మహానేత మన ప్రియతమ నాయకులు ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వరేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ తప్పలకు మరియు గజ తాలూకా ప్రజలకు ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మన ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి పదవలో వర్తించి సందర్భంగా ఆయనకు నా తరపున మీ అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు మన నాయకులు మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన అందరి గుండెల్లో గూడుగట్టుకున్నటువంటి వ్యక్తి పదహారు సంవత్సరాల క్రితం ఇదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా శ్లోక సముద్రంలోకి మునిగిపోయిన రోజు చీకటి రోజు ఆయన చనిపోయిన వార్త విని తట్టుకోలేక దరిదాపుల్లో ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది హఠాత్తుగా చనిపోవడం కూడా జరిగింది అంటే ప్రజల హృదయాలలో ఆయన ఎంత గూడు కట్టుకున్న వ్యక్తితో మీ అందరికీ తెలిసిన విషయమే ప్రజల మన్నలను పొందిన వ్యక్తి ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన పెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా అమలు జరిచే పరిస్థితి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అదే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం ఆరోగ్యశ్రీ పథకం అనేది ఆయుష్మాన్ అనే పథకం పెట్టి భారతదేశ వ్యాప్తంగా జరుపుతూ ఉన్నారు అంటే ఆయన ప్రత్యేకత ఎంత ఉందో గుర్తు మనకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం అంతేకాకుండా ఆయన పెట్టిన సంక్షేమ పథకాలలో ఎంతో ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఎంతోమంది ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి గుండె ఆపరేషన్లు కానీ ఇతరాతర జబ్బులు కానీ ఏవైనా వస్తే చనిపోయే పరిస్థితి ఆయన రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అరగశ్రీ అనే పథకం పెట్టి ఎంతో మంది కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి వ్యక్తి అంతేకాకుండా ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవరో పెద్ద సాగుకారులు తప్పక అంబులెన్స్లో వెళ్ళలేని పరిస్థితి అట్లాంటిది వన్ జీరో ఎయిట్ అనే పథకం పెట్టి విత్తిన్ పది పదహైదు నిమిషాల్లో పుయ్యి పుయ్యి మంటు చేరే పరిస్థితి ఇప్పుడు వాళ్ళను పది అర్ధ గంటలోనే హెడ్ క్వార్టర్ హాస్పిటల్కు చేర్చే పరిస్థితి అంతేకాకుండా వైద్య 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 రంగం